ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంను ప్రార్థనతో ప్రారంభించుకుందాం. కనికరం గల దేవ, సమస్త ఆదరణను అనుగ్రహించు కృప కృపగల ప్రభువ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభువారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలం కొరింథీయులకు రాయబడినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయాన్ని ధారావాహికంగా మనం ధ్యానించుకుందాం. మొదటి అధ్యాయంలోని ఒక ఆదరణ కలగజేసేటువంటి గొప్ప మాట, సమస్త ఆదరణను అనుగ్రహించేటువంటి దేవుడు, God of all comfort. సాధారణంగా మనుషులమైనటువంటి మనము కొంత బాధ, కష్టము, ఇబ్బంది కలగగానే ఈ బాధ నుంచి బయటికి రావడానికి మా మూడు పాడైపోయింది, మూడు బాగవ్వాలి అని కొందరు పాటలు పాడతారు, కొందరు ఫోన్ చూస్తారు, కొందరు టీవీ చూస్తారు, కొందరు వంట చేస్తారు, కొందరు షాపింగ్కి వెళ్తారు, కొందరు గార్డెనింగ్ చేస్తారు. ఎవరెవరో వారికి నచ్చినట్టుగా వారి పరిస్థితులకు తగ్గట్టుగా అందులో నుంచి బయటికి రావడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. అపోజిట్ అయినటువంటి పౌలు గారు ఇప్పుడు చెప్పబడినటువంటి మొదటి అధ్యాయంలో వారు తెలియజేస్తున్నారు, వారు ఆసియాకి వెళ్ళినప్పుడు అక్కడ వారు ఎదుర్కొన్నటువంటి శ్రమ మరణమునకు సమీపమైనటువంటిది, శ్రమల చేత కృంగిపోయినటువంటిది, శ్రమల చేత మునిగిపోయినటువంటి అనుభవం, ఎంతో కఠినమైనటువంటి శ్రమతో కూడిన అనుభవాలు. పౌలు గారు అంటా ఉన్నారు, ఇక మరణము నిశ్చయమేమో అని అనుకుంటుమి, అంత కఠినమైనటువంటి శ్రమ. మానవ జీవితంలో శ్రమ తప్పక కలుగుతుంది. శ్రమ లేకుండా ఉంటే బాగుండు, శ్రమలు రాకుండా ఉంటే బాగుండు, కష్టం రాకుండా ఉంటే బాగుండు అని మనం అనుకుంటాం. పౌలు గారు తెలియజేస్తున్నారు, ఈ శ్రమలన్నిటిలో మేము దేవుని ఆదరణను పొందుకున్నాం. దేవుని ఆదరణ అంటే శ్రమలో కృంగిపోయి విడిచిపెట్టకుండా తిరిగి లేచి నిలబడడానికి ధైర్యము, శక్తి, ప్రోత్సాహము దేవుని వల్ల వారు పొందుకున్నారు. కనుక శ్రమల నుండి బయటికి రావడం మా వల్ల కాదు, కానీ దేవునిపై మేము ఆధారపడడానికి నేర్చుకున్నాం. మన జీవితాల్లో ఎన్నో శ్రమలు వస్తూ ఉన్నాయి, కానీ వాటన్నిటిలో మనల్ని ధైర్యపరిచి, ప్రోత్సాహపరిచి, మనల్ని లేపి నిలబెట్టి మన ముందున్నటువంటి పనులు కార్యములు జరిగించుకొనడానికి దేవుడు సహాయాన్ని ఇస్తూ ఉన్నాడు. మనం శ్రమలలో కృంగిపోవట ఆయన చిత్తం కాదు, కానీ శ్రమల్లో నుంచి మనం తేరుకొనడానికి, కష్టాల్లో నుంచి తేరుకొనడానికి, ఇబ్బందుల్లో నుంచి తేరుకొనడానికి, మనం ముందుకు సాగిపోవడానికి దేవుడు దారి చూపుతూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడో.
ప్రియమైన వార్లారా, నేటి ఉదయకాలము అటువంటి ఆదరణ ధైర్యమును ఇచ్చేటువంటి దేవుడు. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయంలో ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను వారిని ఆదరించేటువంటి దేవుడు. చిన్నపిల్లలు దెబ్బ తాకగానే, ఏదైనా కష్టం రాగానే అమ్మ అని ఏడుస్తూ తిరిగి అమ్మ దగ్గరికి పరిగెత్తుకొని వస్తారు. అమ్మ వారిని ఆదరించి ధైర్యపరిచి, ఒకవేళ గాయాలు కలిగితే కట్టుకట్టి ఏం కాదు అని బలపరుస్తూ ఆదరణకరమైన మాట అని చెప్పి వారికి ఇష్టమైనది ఏదో ఒకటి ఇవ్వడము తినడానికి, వారి కష్టాన్ని మర్చిపోవడానికి ఒక సహాయం చేస్తూ ధైర్యపరుస్తూ ప్రోత్సాహపరుస్తూ లోకంలోకి పంపినట్లుగా దేవుడు తల్లి వంటి ఆదరణనిచ్చేటువంటి దేవుడు, ధైర్యపరిచేటువంటి దేవుడు. ఇది ఈ కష్టము, ఈ శ్రమ, ఈ బాధ ముగింపు కాదు, వీటిని జయించి వీటిని దాటి ముందుకు వెళ్ళగలమని ఆదరణనిచ్చే దేవుడు. శ్రమ ఎందుకు కలుగుతూ ఉందంటే దేవుని ఆదరణను అనుభవించడానికి, దేవుడిచ్చేటువంటి కృపను పొందుకొనడానికి, ఈ శ్రమల్లో కష్టాల్లో మనం తిరిగి లేచి నిలబడగలమని, ముందుకు వెళ్ళగలమని దారి చూపే ప్రభు మనకున్నాడని. అంత మాత్రమే కాకుండా క్రైస్తవులు ఇతరులను కూడా శ్రమలో ఆదరించడానికి దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. దేవుని విశ్వాసుల్లో జర్మన్ దేశంలో డెట్రిచ్ బాన్హాఫర్ అనే పాస్టర్ గారు, వారు ఎన్నో కఠినమైనటువంటి శ్రమలను పొందుకున్నారు. జర్మనీలో ఇంకా యుద్ధం ముగిసిపోవడానికి కొద్ది కాలం మునుపు ఆయనను హిట్లర్ గారి సేనలు ఆయనను ఉరి తీసినట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. ఆయన ఖైదులో ఎదుర్కొన్నటువంటి అనుభవాల్ని ఉత్తరాలుగా, స్నేహితులుగా, తనకు నిశ్చయమైనటువంటి తన స్నేహితురాలు, తను వివాహం చేసుకునేటువంటి స్త్రీకి రాస్తూ ఎన్నో పద్యాలు పోయాలు ఆమెకు రాసి పంపుతూ ధైర్యాన్ని తెలియజేసేటువంటి మాటలు. ప్రభు మనకు సంతోషాన్ని ఆనందించిన ఆనందాన్ని అందించినప్పుడు పొందుకున్న మనము ఈ శ్రమ అనుభవాన్ని కూడా పొందుకోవాలి. ఇందులో మనల్ని ఆదరించి బలపరిచే దేవుడు ఉన్నాడు. ఆయన ఆదరిస్తున్నారు కనుక మన జీవితంలో శ్రమ, సంతోషం, ఆనందాన్ని వీటన్నిటిని అనుభవించగలుగుతున్నాం, వీటిని దాటి వెళ్ళగలుగుతా ఉన్నాం. ఉదయకాలము ఆదరించే దేవుడు మనల్ని అనేకులను ఆదరించడానికి వారి శ్రమల్లో, వారి కష్టాల్లో వారితో కూడా మనం కూడా ఉంటూ వారికి ప్రోత్సాహాన్ని ఇస్తూ మనం దాటి వచ్చినటువంటి మన జీవిత అనుభవాన్ని తెలియజేయడానికి, మనం పొంది ఉన్న సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకోవడానికి, మనం అనుభవించినటువంటి ఈ దీవెనకరమైనటువంటి యాత్రలో సంఘటనలను ఇతరులకు తెలియజేయడానికి దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఎన్నో సందర్భాల్లో మన కష్టం కలిగినప్పుడు ఇది మనొక్కరికే కలిగిందేమో అనుకుంటాం, కానీ నలుగురు మనతో మాట్లాడి దేవుని విశ్వాసులు వారి అనుభవాల్ని కూడా తెలియజేసినప్పుడు దేవుడు నమ్మదగిన వాడు, అనేకులను ఆదరించినారు, వారి శ్రమలో విడిచిపెట్టలేదు, వారి కష్టంలో విడిచిపెట్టలేదు, కానీ వారి చేయి పట్టుకొని ముందుకు నడిపించినాడని మనం గ్రహించగలుగుతాం. కనుక అటువంటి నెమ్మది, సమాధానం మన జీవితాల్లో ఇస్తూ మనం ఎదుర్కొంటున్నటువంటి సంఘర్షణ, కష్టము, శ్రమ ఏదైనా దానిలో మనకు ఆదరణను, ధైర్యం ఇచ్చే దేవుడు, తల్లిలా ఆదరించేవాడు, బలపరిచేవాడు, తిరిగి లేచి ముందుకు కొనసాగడానికి కృప చూపేటువంటి దేవుడు ఉన్నాడని మనం గ్రహించడానికి, మనము దేవునిపై దినదినం ఆధారపడి ముందుకు సాగడానికి దేవుని కృప మనకు తోడైండును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రతి ఒక్కరూ నా తండ్రి ఇదిగో వాక్యం విన్న బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి, వారి శ్రమ, వారి కష్టం, వారి బాధ ఏదైనప్పటికీ వారిని బలపరిచి వారి జీవితంలో నెమ్మది సమాధానం అందించమని ఆ ప్రభు రక్షకుడైన పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం స్వామి. Amen. God bless you all. God be with you. దేవుడు మిమ్మల్ని దీవించి ఈ దిన దీవెనలతో నింపును గాక. ఆమెన్.